హాయ్ అన్న.
నమస్తే.
నమస్తే అన్న. ఒక బర్నింగ్ టాపిక్, హర్యానాలో పురణ్ కుమార్ అన్న ఒక ఐపీఎస్ అధికారి ఆత్మహత్య చేసుకున్నాడు సూసైడ్ నోట్ రాసుకొని.
అవునవును.
ఆయన హైదరాబాద్ చెందిన వ్యక్తి. ఆయన గురించి కొంచెం బ్రీఫ్గా డిస్కషన్. సూసైడ్ నోట్ రాసుకొని మరి ఆయన సూసైడ్ చేసుకున్నాడు. అది చాలా బాధాకరమైన విషయం.
అవును, ఏంటంటే ఆయన పూరణ్ కుమార్ గారు, ఈయన almost fifty two years, two thousand one batch I P S officer.
అసలు ఎందుకు ఏంటి అనేది మీతో మాట్లాడు.
ఆయన ఏంటంటే హైదరాబాద్, మీరు అన్నట్టు హైదరాబాద్ అవుతుంది, బర్కత్పూర్ అని చెప్పేసి అని అంటున్నారు, సికింద్రాబాద్ రీజన్ అని అంటున్నారు. వాళ్ళ father civil engineer, mother home maker, siblings ఉన్నారు. సో ఈయన ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా ఇది civil engineer, Osmania university civil engineer చేశాడు. తర్వాత ఐఐఎం అహ్మదాబాద్ లో ఎంబీఏ చేశాడు. సత్యం కంప్యూటర్స్ లో ఒక త్రీ ఫోర్ ఇయర్స్ జాబ్ కూడా చేశాడు. ఆయన ఉస్మానియా యూనివర్సిటీలో సివిల్ ఇంజనీర్, ఐఐఎం అహ్మదాబాద్ లో మేనేజ్మెంట్ క్యాండిడేట్. తర్వాత దీంట్లో వచ్చినాక మనకి సత్యం కంప్యూటర్స్ లో జాబ్ కూడా చేసి మనకు అర్థమవుతుంది అంటే is brilliant candidate అని చెప్పి తర్వాత ఐపీఎస్ కొట్టాడు. సో ఎడ్యుకేషన్ వైజ్ గా కాస్త కూస్త నాలెడ్జబుల్ పర్సన్, టెక్నికల్ గా సౌండ్ ఉంటాడు, తర్వాత జాబ్ ఎక్స్పీరియన్స్ కూడా ఉన్నాడు, తర్వాత ఐపీఎస్ లో జాయిన్ అయ్యాడు. అంటే two thousand one batch లో ఐపీఎస్ జాయిన్ అయ్యాడు.
Two thousand one batch
అంటే ఓవరాల్ గా ఆయన పర్సనాలిటీ అసెస్మెంట్ తీసుకుంటాడంటే నాలెడ్జ్ కానీ, అకాడమిక్ పరంగా కానివ్వండి, సబ్జెక్ట్ పరంగా కానివ్వండి, జాబ్ ఎక్స్పీరియన్స్ పరంగా కానివ్వండి, is solid candidate అని మనకు అర్థమవుతుంది.
skilled candidate.
Skilled candidate అని. అకాడమీలో ఉన్నప్పుడే వీళ్ళు ట్రైనింగ్ లో ఉన్నప్పుడు అమ్నీత అని చెప్పేసి అని వీళ్ళ వైఫ్, ఆమె ఐఏఎస్ ఆఫీసర్. వీళ్ళకి ఏంటంటే మిసోరీలో అడ్మినిస్ట్రేటివ్ అకాడమీ జరుగుతుంది, ట్రైనింగ్ జరుగుతుంటారు కదా, అక్కడ ట్రైనింగ్ అకాడమీలో వీళ్ళు పరిచయం అయి ఉంటారు. సో వాళ్ళు వాళ్ళకు పవర్ కపుల్ అన్నట్టు, ఒక ఐఏఎస్ ఒక ఐపీఎస్. సో ఇది బ్రీఫ్ గా వాళ్ళ గురించి తీసుకోవాలి.
నేను ఎంత స్కిల్డ్ పర్సన్, ఐపీఎస్ అనే ఒక బాధ్యతలో ఉన్నాడు, పెద్ద అధికారి, పది మంది ఆయనకే చెప్పుకుంటారు ప్రాబ్లం. కానీ అలాంటిది ఈయనే ఆ స్థాయిలో ఉండి ఆత్మహత్య చేసుకున్నాడంటే కారణం ఏంటి?
ఇదే ఇది ఏంటంటే అంటే ఈయన సీనియర్ ఐపీఎస్ ఆఫీసరు, ఐజీపీ క్యాడర్లో ఉన్నారు, అంటే ఇన్స్పెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ క్యాడర్లో ఉన్నారు. ఇంకోటి ఏంటంటే అంటే మనకు అర్థమవుతుంది ఏంటంటే ఆయన బ్యాచ్ మేట్స్ ఎవరైతే ఉంటారో మనకి న్యూస్ పేపర్లో చూస్తున్నప్పుడు కొన్ని ఇంటర్వ్యూస్ చూస్తున్నప్పుడు అర్థమవుతుంది అంటే is a out spoken person. ఈయనకి ఏంటంటే ఎస్సీ కమ్యూనిటీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చేస్తాను. సో ఈ దళిత్ దళిత్ వాయిస్ వినిపించాలన్నది ఒక స్ట్రాంగ్ నోట్స్ ఉన్నది అన్నట్టు. ఈయనకి ఈయనకు ఒక స్ట్రాంగ్ ఒపీనియన్ వచ్చే పర్సన్ అన్నట్టు. ఏదైనా ఒక ఏదైనా ఇష్యూ జరుగుతుంది కానివ్వండి, దళిత్ మీద ఏదైనా అట్రాసిటీస్ జరుగుతున్నాయన్న కానివ్వండి, పోలీసింగ్ లో కానివ్వండి, లేకపోతే అడ్మినిస్ట్రేషన్ లో కానివ్వండి, ఎక్కడైనా ఒక సిస్టమేటిక్ ఫెయిల్యూర్ జరుగుతుంది, అప్రెషన్ కి గురవుతున్నారు అన్నప్పుడు ఈయన he used to raise voice అన్న. అంటే ఈయన క్వశ్చన్ చేసేవాడు, అథారిటీ కానివ్వండి, పొలిటికల్ సిస్టమ్ కానివ్వండి, అడ్మినిస్ట్రేషన్ కానివ్వండి, ఎవరైనా కూడా క్వశ్చన్ చేసేవాడు అన్నట్టు, ఇది ఎందుకు ఇట్లా చేస్తున్నారు అని చెప్పి. ఆయన సర్కిల్లో కానివ్వండి, అంటే అడ్మినిస్ట్రేటివ్ సర్కిల్లో కానివ్వండి, ఆఫీసర్స్ క్యాడర్ లో కానివ్వండి, వాళ్ళకి ఏమైందంటే ఈయన ఒక అవుట్ స్పోకెన్ పర్సన్, ఈయనకి గట్స్ ఉన్న మనిషి అని చెప్పేసి అని ఒకటి ఉంది అన్నట్టు. ఇది ఆబ్వియస్ గా ఏమవుతుంది అంటే ఒక స్ట్రాంగర్ వాయిస్ వస్తాను అని అంటే దీన్ని నచ్చని వాళ్ళు చాలా మంది తయారవుతారు, నచ్చే వాళ్ళు కొంతమంది తయారవుతారు, ఆయన ఫాలో అయ్యి ఇన్స్పిరేషన్ తీసుకునే వాళ్ళు ఉంటారు. మమ్మల్ని క్వశ్చన్ చేస్తావా అని చెప్పి అనుకునేటువంటి ఒక ఈగో ఫీలింగ్ కానివ్వండి, నార్సిస్టిక్ బిహేవియర్ కానివ్వండి, మేము నీకన్నా గొప్ప అనుకునే బిహేవియర్ చేసే వాళ్ళు కూడా ఎక్కువ ఉంటారు. ఆబ్వియస్ గా ఏమైతుందంటే ఇట్లా డిస్టింక్షన్ వచ్చినప్పుడు ఈ ఐపీఎస్ ఐఏఎస్ క్యాడర్ లో కానివ్వండి, ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్ లో కానివ్వండి, పొలిటికల్ సిస్టమ్ లో కానివ్వండి, ఎప్పుడైతే కాన్ఫ్లిక్ట్ వస్తుందో, రిలీజియస్ క్యాస్ట్ బేస్డ్ ఎప్పుడైతే వస్తుందో, నువ్వు నాకన్నా తక్కువ కమ్యూనిటీ అనుకున్నప్పుడు నన్ను నన్ను క్వశ్చన్ చేస్తున్నారు అనేసి అన్నప్పుడు ఈ హయ్యర్ కమ్యూనిటీ అని ఎవరైతే ఫీల్ అవుతూ ఉంటారో వాళ్ళకి ఇది ఒక నెగిటివ్ మైండ్ సెట్ వెళ్ళిపోతుంది, నువ్వు నన్ను క్వశ్చన్ చేస్తావా అని చెప్పేసి. అక్కడే ఈ అప్రెషన్ అన్న స్టార్ట్ అంటే మీకు అనగదొక్కడం అనేది స్టార్ట్ అవుతున్నట్టు. ఇది సిస్టమాటిక్ ఫెయిల్యూర్ మన దేశంలో కానివ్వండి, మనం గతంలో చరిత్ర తీసుకుంటూ వస్తున్నా కూడా ఏమవుతుంది అనేసి అంటే ఈ దళిత అప్రెషన్ కానివ్వండి, లేకపోతే వేరే కమ్యూనిటీస్ లో బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ లో కానీ ఎప్పుడైతే అనగదొక్కడం అనేది జరుగుతుందో ఇది ఏమవుతుంది అంటే ఒక రెబెలియన్ నేచర్ మొదలు. ఇది సిస్టమాటిక్ ఫెయిల్యూర్ జరిగింది మన దాంట్లో. ఇప్పుడు పురణ్ కుమార్ గారి కేసు తీసుకునేది ఉన్నదంటే eight pages of suicide note రాశారు. సూసైడ్ నోట్ రాసిన దాంట్లో ఇప్పుడున్న అంటే ట్రాన్స్ఫర్ జరిగింది, డీజీపీని మార్చేశారు.
ఆ డీజీపీని, ఆయన ఎక్స్ కొలీగ్స్ని, వాళ్ళని వీళ్ళని అందరంటే అంటే ఇంతకుముందు ఉన్న కొలీగ్స్ని వీళ్ళందరినీ అబెట్మెంట్ ఆఫ్ సూసైడ్ అంటే ఆయన సూసైడ్ చేసుకోవడానికి వీళ్ళందరూ కారణం అని చెప్పి చెప్తూ నోట్ రాశాడు.
అవును
ఒక ఉస్మానియా యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీలో చదువుకున్న ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ నుంచి, ఐఐఎం బ్యాక్గ్రౌండ్ నుంచి, తర్వాత మేనేజ్మెంట్ స్కిల్స్ ఉన్న అతనే ఉండి ఐపీఎస్ క్రాక్ చేసి ఐపీఎస్లో ఉండి ఐజీపీ లెవెల్లోకి వెళ్ళిన పర్సన్ అనేసి అనేసి అంటే ఆయన లైఫ్లో చాలా చూసుంటాడు. ఒక twenty twenty five years of సర్వీస్లో అన్ని రకాల సర్వీసులో చూసుంటాడు.
అవును
అట్లా చూసిన అతను కూడా, అతని వైఫ్ కూడా ఐఏఎస్ ఆఫీసర్ అయ్యుండి కూడా సూసైడ్ డెసిషన్ పోయి ఉంటాడంటే ఆయన మెంటల్ టెన్షన్ కానివ్వండి, ఆ మెంటల్ టార్చర్ కానివ్వండి, దాన్ని ఆ ప్రెషర్ కానివ్వండి, ఈ ఇంత సాలిడ్ బ్యాక్గ్రౌండ్ ఉన్న పర్సన్ పోయిన అంటే ఆయనకు జరిగిన టార్చర్ అన్నది విపరీతంగా జరిగి ఉంటుంది.
ఆ ప్రెషరు.
సూసైడ్ అన్నది లాస్ట్ స్టెప్ ఇంకా. ఎందుకంటే అంటే ఇక ఇంకా నా వల్ల కాదు అనుకున్నోడు ఇంకా నేను చెయ్యలేను అనుకుంటేనే ఆ స్టెప్ తీసుకోగలుగుతారు కదా.
అవును
సబ్జెక్ట్ నాలెడ్జ్ పరంగా కానీ ఆయనకున్న ఎక్స్పీరియన్స్ కానీ బేరీజ్ వేసుకొని ఉంటాడు. ఇది మంచి చెడు తప్పు కాదు, లేకపోతే సర్వీస్ నుంచి బయటికి వెళ్ళిపోతే ఎట్లా ఉంటుంది, సర్వీస్ లో ఉంటే ఎట్లా ఉంటుంది, సర్వీస్ రిజైన్ చేసేసుకుంటే ఎట్లా ఉంటుంది, ఈ సిచ్యువేషన్స్ అన్ని కూడా ఆయన ప్లస్లు మైనస్లు వేసుకునే అంత సామాన్య మానవులు అయితే ఇవన్నీ ప్లస్లు మైనస్లు చూస్తారో లేరు, కానీ ఈయనకున్న స్థితి చూస్తా ఉంటే ప్లస్ మైనస్ అన్ని చూసుకొని ఉంటాడు.
అవును
చూసుకున్నా కూడా ఆయనకు అది అనిపించింది అనేసి అంటే డెఫినెట్ గా ఆయనకి మెంటల్ టార్చర్ చాలా జరిగి ఉంటుంది అని చెప్పేసి తేటతెల్లం అవుతుంది. ఎవరు రోలు ఏంటన్నది మనకి అది ఇన్వెస్టిగేషన్ లో బయటికి రావాలి. ఇక్కడ గవర్నమెంట్ ఎక్కడ ఫెయిల్ అయింది అనగానే ఎప్పుడైతే చనిపోయినా చనిపోయిన వెంటనే ఈ ఫ్యామిలీకి ఇన్ఫార్మ్ చేయకుండా వాళ్ళు చండీగఢ్ తీసుకెళ్లి పోస్ట్ మార్టం చేసేద్దామని చెప్పి జిప్మర్ ఇన్స్టిట్యూట్, పీజీఆర్ ఇన్స్టిట్యూట్ లోకి తీసుకెళ్ళిపోయి ఆ పీజీ చండీగఢ్ దాంట్లో post graduate institute medical education ఉంటుంది, పోస్ట్ మార్టం చేసేద్దామని ట్రై చేశారు అన్నట్టు.
కానీ ఆపినట్టు ఇక్కడ వారం రోజులు
ఈ ఈ ఇక్కడ వీళ్ళ వైఫ్ తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఆపేశారు, అక్కడతో ఆగిపోయింది. ఈ రోజు కూడా పోస్ట్ మార్టం చేయాలి అంటే గవర్నమెంట్ ఎందుకు దీన్ని ఫాస్ట్ గా చేద్దాం అన్నది ఇక్కడ క్వశ్చన్ వస్తుంది. అక్కడ రూలింగ్ గవర్నమెంట్ బీజేపీ గవర్నమెంట్ ఉంది, చనిపోయారు సరే ఓకే, దాన్ని ఫెయిర్ గా ఇన్వెస్టిగేషన్ చేయాలి కదా, స్కోప్ లేకుండా వెంట వెంటనే పోస్ట్ మార్టం చేసేసి ఆ బాడీని అప్పచెప్దామని ప్రయత్నం చేసినప్పుడు ఆటోమేటిక్గా మీరు అడిగినట్టు ఈ క్వశ్చన్స్ అన్ని డౌట్స్ వస్తూ ఉంటాయి. నిజంగా ఆపరేషన్ జరిగిందా, ఆ పరిస్థితి బ్యాక్గ్రౌండ్ ఏం జరిగి ఉంటుంది అన్నది, ఇవన్నీ డౌట్స్ వస్తూ ఉంటాయి.
ఎఫ్ఐఆర్ లేకుండానే పోస్ట్ మార్టం చేద్దాం ట్రై చేశారు. ఎఫ్ఐఆర్ని కూడా డమ్మీ చేశారు. కానీ అక్కడ లోకల్ పొలి పొలిటికల్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ ఫ్యామిలీని కలవడానికి ట్రై చేయటం, అంటే ఇక్కడ లోపల ఏం జరుగుతుంది ఇంటర్నల్గా?
ఎగ్జాక్ట్లీ ఇక్కడ ఏం జరిగిందంటే మనకి సూసైడ్ నోట్ లో ఏం చేశారంటే ఆయన క్లియర్ గా ఇప్పుడు అంటే డీజీపీని మార్చారు, అంటే ఎక్స్ డీజీపీ అనుకోవాలి. ఆ డీజీపీ పేరు తర్వాత కొంతమంది కొలీగ్స్ పేరు, ఐపీఎస్ ఆఫీసర్ల పేర్లు వాళ్ళు మెన్షన్ చేసి చనిపోయారు. సో మనకి జనరల్ గా ఏంటంటే అంటే అది it self is proof, automatic గా ఎఫ్ఐఆర్ లో వాళ్ళ పేరు ఇంక్లూడ్ చేయాలి. కానీ అది ఇంక్లూడ్ చేయకుండా జనరల్ ఎఫ్ఐఆర్ రాశారు అన్నట్టు. తర్వాత ఎఫ్ఐఆర్ కూడా ఏం చేశారు అంటే ఎస్సీ ఎస్టీ యాక్ట్ మెన్షన్ చేసుకుంటూ దాంట్లో చాలా వీక్ సెక్షన్స్ పెట్టుకున్నారు. ఇక్కడ ఏం జరిగిందంటే అంటే అబెట్మెంట్ ఆఫ్ సూసైడ్ అన్నది అంటే సూసైడ్ చేయడానికి ఒక కారణం అన్నది ఒకటి సెక్షన్ లో రాయాల్సింది, ఎఫ్ఐఆర్ లో రావాల్సింది. ఇంకోటి దీని కారకులు అదర్ then SC ST కాబట్టి, other than S C S T community కాబట్టి ఈ నాన్ ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీ వాళ్ళ వల్ల ఈ ఫోర్సబుల్ అన్నది అట్రాసిటీ యాక్ట్ జరిగింది అన్నది అప్లికబుల్ కావాలి ఇక్కడ ఆటోమేటిక్ గా.
అవును
ఎందుకంటే అంటే ఇతను చనిపోయిన అతను ఎస్సీ కమ్యూనిటీ కాబట్టి సో అప్పుడే ఆ చట్టం వాడితే దానికి బలం ఉంటుంది. సో ఇది వాళ్ళు చేయలేదు. వీళ్ళ ఫ్యామిలీ ఎప్పుడైతే అబ్జెక్షన్ చేశారో అప్పుడు దాన్ని కన్వర్ట్ చేశారు అన్నట్టు ఎఫ్ఐఆర్ లో abetment suicide for by non S C S T candidate అని చెప్పి పదం యాడ్ చేశారు అన్నట్టు. మీరు అన్నట్టు పొలిటికల్ ప్రెషర్ గా ఇద్దరు మినిస్టర్స్ ఏం చేశారంటే వాళ్ళు They belong to S C community. వాళ్ళు వెళ్ళి ఈవిడ ఎవరైతే ఐపీ ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారో వాళ్ళ భార్య, ఆమెతో మాట్లాడి వాళ్ళ కూతురికి డిఎస్పీ క్యాడర్ జాబ్ ఇస్తామని చెప్పేసి అని, తర్వాత ఈయన ఎవరైతే డీజీపీ ఉన్నారో ఆయన లీవ్ లో పెడతామని చెప్పేసి అని, మామూలుగా అయితే యాక్చువల్గా మనం ట్రాన్స్ఫర్ చేయడము సస్పెండ్ చేయడము జరగాలి, అది చేయకుండా ఆయన లీవ్ లో పంపిస్తాము, టెన్ డేస్ ఫోర్స్ లీవ్ పంపిస్తాము అని చెప్పేసి అని ఒక ఆఫర్ చేశారు. ఈవిడ ఐఏఎస్ ఆఫీసర్ కాబట్టి ఆల్రెడీ ఐపీఎస్ ఆఫీసర్స్ లాబీ అంటే ఎవరైతే ఈయన ఫ్రెండ్స్ బ్యాచ్మేట్స్ ఉంటుంటారో వాళ్ళందరూ కూడా సపోర్ట్ వచ్చారు కాబట్టి వాళ్ళందరూ దీనికి తిరస్కరించారు. సో ఆటోమేటిక్ గా అప్పుడు ఎప్పుడైతే గవర్నమెంట్ మీద ప్రెషర్ బిల్డప్ అయిందో, అక్కడ చెప్పాను కదా బీజేపీ గవర్నమెంట్ ఉంది అక్కడ, ఎప్పుడైతే గవర్నమెంట్ మీద మనకి ప్రెషర్ బిల్డప్ అయిందో అప్పుడు ఎఫ్ఐఆర్ చేంజ్ చేయడము, తర్వాత ఈ అటాప్సీ కోసం ఈ వైఫ్ నుండి ఫ్యామిలీని ఒప్పించడం ట్రై చేయడము, ఈవెంట్స్ అన్ని స్టార్ట్ అయినాయి అన్నట్టు. మీరు అన్నట్టు దానికన్నా ముందే వీళ్ళు ఏదో మేకప్ చేద్దామని ట్రై చేశారు. ఎందుకు ఈ సిచ్యువేషన్ ఎందుకు రావాలి? ఒకటి అట్రాసిటీస్ కి బలి కావడం ఎందుకు? ఆ బలైన పర్సన్ ని మనకి ఏదో మేకప్ చేసేసుకొని వెంటనే పోస్ట్ మార్టం చేసేసి క్రిమేషన్ చేద్దామన్న ప్రయత్నం చేయడం ఒకటి. తర్వాత ఏదైతే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలో ఆ ఎఫ్ఐఆర్ ఫైల్ చేసేటప్పుడు వీక్ సెక్షన్ పెట్టడం అన్నది ఒకటి. అంటే ఎవరైతే కల్ప్రిట్ ఉంటారో ఆ కల్ప్రిట్ తప్పించుకునేటట్టు, ఆ కల్ప్రిట్ ఆ కల్ప్రిట్ ఎస్కేప్ అయిపోయేటట్టు ఆ వీక్ సెక్షన్ పెడితే ఏమైందంటే కేసు నీరు గారిపోతుంది. ఇట్లాంటివన్నీ మనకు సభ్య సమాజానికి ఒక తప్పుడు నోషన్ వెళ్తుంది. తర్వాత ఎవరైతే నిజంగా అనగదొక్కబడుతున్నారో వాళ్ళకి సిస్టమ్ మీద నమ్మకం పోతుంది. ఇంకా ఎన్ని సంవత్సరాలైనా కూడా ఎంతైనా కూడా మేము ఈ పరిస్థితి అనుభవించాల్సిందే అనే ఒక పరిస్థితికి తీసుకురావడం జరుగుతుంది అన్నట్టు.
ఒక డెమోక్రటిక్ కంట్రీలో ఇన్ని సంవత్సరాలు అయితే స్వతంత్రం వచ్చి,
ఈ ఇంత ఇన్ని జరుగుతున్నా కూడా ఇంకా మాకు ఈ ఆపరేషన్ అయినా ఇంకా మేము బయటికి రాలేమన్న పరిస్థితి తీసుకొస్తా ఉన్నాం. ఇప్పటికి ఎనభై సంవత్సరాలు మీరు అన్నట్టు మన స్వతంత్రం వచ్చి ఎనభై సంవత్సరాలు కావస్తుంది, ఇప్పటికి మనం మారలేదు. ఇంకా ఎనభై సంవత్సరాలు అయితే మారతామా లేదా అన్నది అర్థం కాని పరిస్థితి అవుతుంది అన్నట్టు.
ఇంకోటి ఏంటంటే ఐపీఎస్ ఐఏఎస్ ఆ పొజిషన్లో ఉన్న వాళ్ళే అంత పై పొజిషన్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటే కామన్ మ్యాన్ పరిస్థితి ఏంటి?
ఇప్పుడు ఆల్ ఇండియా సర్వీస్లో ఉండి అంత పొజిషన్లో ఉండి ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా ఆల్ ఇండియా సర్వీస్లో ఉండి అంత పవర్ కపులే మనకి ఇంత అట్రాసిటీస్ ఫీల్ అవుతున్నారు అనేసి అంటే నిజంగా మనకి కామన్ మ్యాన్ ఒక పల్లెటూర్లలో ఎట్లా ఉంటుంది అన్నది నెక్స్ట్ క్వశ్చన్ ఆటోమేటిక్గా రైజ్ అవుతుంది.
కామన్ మ్యాన్ పరిస్థితి.
దీన్ని నిజంగా మార్చే పరిస్థితి అంతా ఉన్నదా, నిజంగా మనకి నిబద్ధత ఉందా పొలిటికల్ లీడర్షిప్ కానివ్వండి, లోకల్ లీడర్షిప్ కానివ్వండి అన్నది మనం మళ్ళీ క్వశ్చన్ చేసుకోవాల్సి వస్తుంది.
ఇంతకీ పురణ్ కుమార్ ఫ్యామిలీకి ఏమైనా న్యాయం జరిగే అవకాశం ఉందంటారు ఈ విషయంలో?
ఇక్కడ ఏంటంటే మనం చూడాల్సింది రెండు ఆస్పెక్ట్స్. ఒకటి అంటే ప్రభుత్వ పరంగా అక్కడ ఎస్ఐటి వేశారు, అంటే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ వేశారు, ఎస్ఐటి తరపున వాళ్ళు చేస్తారు. కాకపోతే ఏంటంటే అంటే ఎస్ఐటి కూడా existing state government, existing D G P ఎవరైతే సెటప్ ఉందో ఆ సెటప్ అగెనిస్ట్ ఆ సెటప్ లో ఉన్న హెరాస్మెంట్ తట్టుకోలేకనే ఆయన సూసైడ్ చేసుకున్నారు. సో ఇప్పుడు అక్కడ ఇచ్చే ఎస్ఐటి అన్నది నిజంగా ఫేవరబుల్ గా ఇస్తుందా, ఇండిపెండెంట్ గా పారి ఇంపార్షియల్ గా ఒక రిపోర్ట్ ఇస్తుందా అన్నది డౌట్ వస్తుంది ఆటోమేటిక్. ఫ్యామిలీ క్వశ్చన్ రైజ్ చేయొచ్చు, ఇక్కడ ఇంపార్షియాలిటీ ఉంటుంది అని చెప్పేసి ఇంపార్షియల్ రిపోర్ట్ వస్తుంది మాకు నమ్మకం లేదని చెప్పి క్వశ్చన్ రైజ్ చేయొచ్చు. అప్పుడు ఆటోమేటిక్ గా సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ ఏమైనా సిబిఐ లాంటివి కానీ వాటిని ఏమైనా క్వశ్చన్ వాళ్ళు రైజ్ చేయొచ్చు, అడగొచ్చు. Because ఈ ఐఏఎస్ ఆఫీసర్ కాబట్టి ఈ రోజు వరకు మనకి ఫోరెన్సిక్ రిపోర్ట్ అంటే ఆయన సర్వీస్ రివాల్వర్తో కాల్చుకొని ఆయన అఫీషియల్ రెసిడెన్స్ చనిపోయారు అన్నారు కాబట్టి ఫోరెన్సిక్ రిపోర్ట్ రావాలి. అంటే ఆ బుల్లెట్ తర్వాత దాని బుల్లెట్ ఫోరెన్సిక్, ఆ బుల్లెట్ పెనిట్రేషన్ యాంగిల్ అవన్నీ ఆ ఫోరెన్సిక్ డీటెయిల్స్ అన్ని రావాలి. తర్వాత అటాప్సీ రిపోర్ట్ ఏదైతే ఉంటుందో మనకి ఆయన పోస్ట్ మార్టం రిపోర్ట్ ఉంటుందో దీని వల్లనే చనిపోయారు, కాజ్ ఆఫ్ డెత్ ఇదే ఉండాలని చెప్పేసి అని అదొకటి రావాలి. దాన్ని ఈయన పోస్ట్ మార్టం రిపోర్ట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఆయన సూసైడ్ నోట్ ఏదైతే ఉందో ఇవన్నీ కోరిలేట్ చేసుకుంటే ఫ్యాక్ట్స్ మనకి తెలుస్తాయి అన్నట్టు. ఆయన రిపోర్టు రాసిన దానికి జరిగిన ఇన్సిడెంట్, ఆ ఇన్సిడెంట్ టైమ్ ఆఫ్ డెత్, తర్వాత ఈయన రాసిన లెటరు, రాసిన లెటర్ ఆయన హ్యాండ్ రైటింగా కాదా, ఇవన్నీ దీన్ని మొత్తం సైంటిఫిక్ ఎవిడెన్స్ బేస్ చేసుకొని చూపించాల్సి వస్తుంది. ఇవన్నీ జరిగినప్పుడే ప్రాపర్ ఎవిడెన్స్. ఒకటి న్యాయం జరుగుతుంది అనేసి అన్న అంటే న్యాయం జరుగుతుందా లేదా అనేసి అన్న అంటే దీని కాలమే నిర్ణయించాల్సింది తప్ప ఇది మనకి అంతు చిక్కని సమాధానం అవుతుంది అన్నట్టు. ఓకే, thank you.
ఆ, మంచి టాపిక్లో మళ్ళీ కలుద్దాం.
ఇంకోసారి మళ్ళీ కలుసుకుందాం. Thank you.
Okay, thank you.